నాకు దానము. మంగాదేవి వెంకటరమణ ఎంత బాధపడినా తలుపు తీయలేదంట. తలుపు తీయకపోతే వెంకటరమణ అన్నాడు, నేను కాలు కట్టి కాలు కంకణం కట్టాను, ఇయ్యాలి కాకపోతే రేపన్నా వస్తానని వెంకటరమణ అలా వెనక్కి వెళ్ళిపోడు గోవిందా. ఆ రాత్రి వచ్చి పొద్దున్నే మంగాదేవి గోవిందరాయపట్నం వెళ్ళి గోవిందరాయపట్నం వెళ్ళి గోవిందరాజు చెప్తుంది, ఆలోచిందా చెప్తుంది, అక్క రాత్రి మీ మెరుగు గారు కోటకు వచ్చారు, తలుపు తీయమని గోల చేశారు, నేనెంత మాత్రం తలుపు తీయలేదు. తలుపు లేచేస్తే అలా వెనక్కి వెళ్ళిపోయాడు గోవిందా. ఎప్పుడైతే వెనక్కి వెళ్ళిపోయాడని ఆదిలక్ష్మీదేవి చెప్పిందో ఆ మాటలు బాగా గోవిందరాజుకి ఇచ్చాడు. గోవిందరాజుకి ఇచ్చి, నేను బాబు మంగాదేవిని దెబ్బలాడితే బాధపడుతుంది, నా భార్య లక్ష్మీదేవిని పెట్టి నేను చెబుతానన్నాడు గోవిందా. ఏమే లక్ష్మి, ఆడవారి బుద్ధులు అతుకు బుద్ధులు, ఇంటికి రాకపోతే రాలేదంటారు, ఇంటికి వచ్చిన వాడిని చెదర కొడతారని ఆ లక్ష్మీదేవిని దెబ్బలాడుతుంటే ఆ వేళ మంగాదేవి అర్థమైపోయింది. నా బావ గోవిందరాజు నన్ను తిట్లాగా నా ఎక్కని తిడుతున్నాడు, నేను ఇప్పుడే వెళ్తాను, ఇల్లు శుద్ధి చేసుకొని తలుపులు తీసి ఉంచుతాను, నా భర్త గారు మళ్ళీ నా దగ్గరికి వస్తారని మంగాదేవి తెల్లంగా ఇంటికి పోయి ఇల్లు శుద్ధి చేసుకొని బంగారు పల్లెం తీసి బంగారు చెంబులు తీసి చెంబులుండా నీళ్ళు పెట్టుకొని అలా ఎదురు చూస్తా ఉన్నది గోవిందా. ఎప్పుడైతే ఎదురు చూస్తుందో రాత్రి వచ్చిన వెంకటరామ మళ్ళీ పొద్దున్నే మంగాదేవిని మోజులు కలిగి మంగాపట్నం వెళ్ళాడు. మంగాపట్నం వెళ్తే మంగాదేవి వెంకటరమణ చేర తీసి అలా బంగారు పల్లెలో పాలు పెట్టి పాలు కూడా పట్టి కడిగిందంట. పట్టి కడిగి నీళ్లు పై చల్లుకొని ఒళ్ళు రద్దగంట మళ్ళీ లేచి మళ్ళీ మంగ ఆ వెంకటరమణ పడుకుంటే మంగాదేవి అలా పాద సేవలు చేస్తుంది పోయిందా. వెంకటరమణకి పోయి జనాలు పెట్టి పాద సేవలు లేవు. ఎప్పుడైతే మంగాదేవి పాద సేవ చేస్తుందో వెంకటరమణ నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత తెల్లారిపోయింది. తెల్లవారి 7 గంటలైంది. మంగాదేవి ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని ప్రాణనాథం కొడుతుంది. నాదాయ్ తెల్లవారి 7 గంటలు అయింది, నీకు తెలివైనా రాలేదా నా ప్రాణనాథ?
ఎర్రగా పొద్దుడిగే ఎరిగా అందలుగా.